జూన్ పద్దెనిమిదిన సత్తెనపల్లి పట్టణంలో వైఎస్ జగన్ ర్యాలీకి వెళ్లడం, ట్రాఫిక్ ఇబ్బందులు, రప్పా రప్పా అనే ఫ్లెక్సీలతో ఓ కార్యకర్త ప్రదర్శించడం వంటి పరిణామాల నేపథ్యంలో ఆ రోజు అక్కడే ఉన్న వైసీపీ మాజీ మంత్రి పేర్ని నానిని పోలీసులు విచారణకు పిలిచారు. ఈ సందర్భంగా విచారణకు హాజరైన పేర్ని నాని ఆసక్తికర విషయాలు ఒకటి చెప్పారు. ఫైనల్ గా ఆ రోజు జరిగిన పరిణామాలలో తనకు ఎలాంటి సంబంధం లేదని మాత్రమే తేల్చేశారు. జగన్ సత్తెనపల్లిలో చేసిన ర్యాలీలో జరిగిన జన సమీకరణ, డీజే డాన్సులు, వాహనాల భారీ శబ్దాలు, అనుమతులు లేకుండా ఇవన్నీ చేయడం వంటి వాటిపై పోలీసులు పేర్ని నానిని గుచ్చి గుచ్చి ప్రశ్నించారు. దీంతో పేర్ని నాని గుంటూరు జిల్లా తాడేపల్లిలోని జగన్ నివాసం వద్ద ఆయన కారు ఎక్కమంటే ఎక్కనని, సత్తెనపల్లి టూర్ తర్వాత తిరిగి కారులోనే వెళ్లిపోయానని, ఆ రోజు చోటు చేసుకుంటున్న ఇతర పరిణామాలు, అనుమతులపై తనకు ఏమీ తెలియదని పేర్ని నాని తేల్చి చెప్పేశారు. జగన్ సత్తెనపల్లి టూర్ సందర్భంగా తాను ఆ కారులో ఉన్నానని పేర్ని నాని పోలీసులకు చెప్పారు. అయితే ర్యాలీలో మాత్రం పాల్గొనలేనని తెలిపారు. అలాగే తనకు రెంటపాళ్ల కాదు సత్తెనపల్లి కూడా తెలియదంటూ పోలీసులకు పేర్ని నాని చెప్పారు. సత్తెనపల్లి ర్యాలీ ఇతర ఘటనలతోనే కాదు, అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ కూడా ఎవరో తెలియదంటూ పోలీసుల విచారణ తర్వాత బయటకు వచ్చిన పేర్ని నాని చెప్పడం చర్చనీయాంశంగా మారింది.